ఇంకా ఆ!
ఇస్తేనే పెద్ద ప్రాబ్లం లేదు.
ఆహ్, ఉంటే ఉండనియ్యండి. నా కొడుకుకే ఇచ్చి చేయండి. అప్పజెప్పండి మేము తీసుకుంటాము అని అన్నాడు.
ఓకే.
తర్వాత తనకి మా మమ్మీ ఏం ఆలోచించింది
ఆ గాడిద అప్పుడు ఏం చేసేదమ్మా? ఏం పని చేసేది?
ఏం పని చేయడు. ఏం చేయడు అసలు. ఆయనకి ఎవరు పిల్లని కూడా ఇవ్వరని చెప్పి చాలా మంది తిట్టేవాళ్ళు, అనేవాళ్ళు.
వాళ్ళ నాన్న ఏం చేసేవాళ్ళమ్మా?
R T C driver.
వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా?
ఉన్నారు కానీ తనది మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళకంటే పెద్ద.
ఆడపిల్లలు ఉన్నారు కదా, మాట్లాడదాం, చెప్పమ్మా.
ఉన్నారు మేడం.
సో ఇప్పుడు ఇతనితో మ్యారేజ్ అయిందా మీకు?
మ్యారేజ్ గుడి దగ్గర తాళి కట్టించి ఏదో చేసి ఇంకా నాకు అప్పటికి కూడా నాకు పెళ్లయితుంది, నేను వెళ్తున్నా అనేది నాకు తెలియదు మేడం.
టూ మచ్ అమ్మా.
నాకు పెళ్లి జరుగుతుంది అనేది కూడా నాకు తెలియదు. నేను అమాయకంగా చూస్తున్నా, వస్తున్నారు, ఏదో చేస్తున్నారు. కానీ నాకు అర్థం కావట్లేదు. ఇంకా అదే డైలామాలో నాకు వాళ్ళ డ్యాడీ అడిగేసరికి మా మమ్మీ కూడా నా పరువు ఎక్కడ పోతుందో, వీళ్ళు పెద్దవాళ్ళు ఇంకా నా పరువు ఎక్కడ పోతుందో, ఏమవుతుందో.
మీ నాన్నగారు ఏం చేసేవారమ్మా? మీ అమ్మగారు ఏం చేస్తారు?
కూలి పనే చేస్తారు నాన్న.
మీరు ఎంతమంది? నాన్న కూలి, అమ్మ కూడా కూలి పనేనా?
అమ్మ కూలి కాదు, జాబ్ చేస్తది. అంతో ఇంతో చదువుకుంది.
ఏం ఏం జాబ్ చేసేదమ్మా?
హాస్పిటల్‌లో చేస్తుండే.
హాస్పిటల్లో వర్క్ చేసేది. నువ్వు చూపెట్టి నిన్ను చూపెట్టిన ఆ హాస్పిటల్లోనే అమ్మ వర్క్ చేసేది.
లే ఆ! ఆ డాక్టర్ తెలుసు అమ్మకి.
నీ సిబ్లింగ్స్ అమ్మ, బ్రదర్ సిస్టర్స్ మీకు?
ఇద్దరు చిన్నోళ్ళే, ఇద్దరు తమ్ముళ్ళు.
ఇద్దరు చిన్నోళ్ళే.
హ్మ్.
మరి ఏం జరుగుతుందో పెళ్ళి అనేది ఇప్పుడేంటమ్మా నాకు పెళ్ళి, అసలు ఈ ప్రెగ్నెన్సీ ఏంటి, ఇప్పుడు పెళ్ళి ఏంటి అనేది నువ్వు అక్కడ ఎదురు చెప్పలేదమ్మా అప్పటికి కూడా? అంటే
అప్పటికి మా నాన్న నన్ను కొట్టాడు సార్.
నాన్న కొట్టి బలవంతంగా చేశాడా?
నువ్వు ఎలా ఎందుకు చెప్పలేదు? చెప్పాల్సిండుండే, చెప్పకుండా ఇలా చేసావు.
కరెక్టే చేశాడు మీ నాన్న.
ఆ! కొట్టాడు. చెప్పాల్సిండే నువ్వు. చెప్పకుండా నువ్వంతకు నువ్వు ఉండి ఇప్పుడు ఇంతవరకు తెచ్చుకున్నావు. మేము ఇంత బాధపడుతున్నాం అది ఇది అన్నాడు. నేనన్నా, నాన్న ఇప్పుడు ఏం చేయాలి? నాకేం అర్థం కావట్లేదు అది ఇది అంటే, చచ్చిపోతావా చచ్చిపో.
లేదా పెళ్లి చేసుకో,
పెళ్లి చేసుకో. రెండిట్లో ఏదో ఒకటి చెప్పారు.
సో నీకు అసలు అది కూడా తెలియదు కాబట్టి సరే మ్యారేజ్.
ఆ! అన్యాయం జరిగింది అనేది ఎవ్వరు కూడా ఆ టైంకి నాకు ముందుకెళ్ళనివ్వలేదు.
వాడికి ఒక చెంపదెబ్బ అన్నా కొట్టారా మీ అమ్మ నాన్న? వాడిని ఏమీ చేయలేదా?
లేదు.
వాడిని అందరూ వదిలేశారు, పోలీసులు వదిలేశారా, మీ పేరెంట్స్ వదిలేశారు, వాడి పేరెంట్స్ వదిలేశారు.
వాళ్ళ నాన్న
వాడు కేవలం ఏంటంటే నా కొడుకు భవిష్యత్తు కాపాడండి, మీ అమ్మాయిని మేము చేసుకోవటానికి రెడీ అనేటప్పటికి అందరూ లొంగిపోయారు అంతే.
ఆ! నాకు
వాడికి ఎటువంటి శిక్ష పడలేదు.
పడలేదు. అంటే వాళ్ళ డ్యాడీ ఎలా అంటే వాళ్ళ డ్యాడీకి ఉద్యోగం ఉంది సార్. గవర్నమెంట్ ఉద్యోగం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే నా తర్వాత అంతా నా కొడుకుకే, నాదేమున్నా కూడా నా కొడుకుకే. తర్వాత నీ కూతురు జీవితం బాగుంటుంది. సో, నువ్వు అలా ఆలోచించి నా కొడుకుని ఇప్పుడు కాపాడు కాపాడండి.
వాళ్ళు బిస్కెట్ ఇసిరారు, ఆ బిస్కెట్ తీసుకు
నేను మాత్రం నీ కూతుర్ని చూసుకునే బాధ్యత నాది అని చెప్పాడు.
ఎలాగో పక్కిల్లే సొంత ఇల్లే కదా అని అమ్మా నాన్న ఇచ్చేసి ఉంటారు ఇంకా, అంతేనా?
ఆ! సొంత ఇల్లే గదా! ఇంత పెద్ద ఇప్పుడు ఎప్పటినుంచో చూస్తున్నాం మనిషే గదా! కాబట్టి ఆయన మాట మాత్రం మాట తప్పడు కదా! అని నమ్మకంతో పంపించారు.
ఈ గుడిలో పెళ్లి జరిగింది కదమ్మా, ఎవరెవరు వచ్చారు గుడిలో పెళ్లికి?
వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వచ్చారు.
మేడం పోలీస్ స్టేషన్ లో మీరు ఒక మైనర్ ప్రెగ్నెంట్, వాళ్ళేమో మ్యారేజ్ చేసుకుంటామని ఆఫర్ ఇస్తే మీ పేరెంట్స్ ఒప్పేసుకున్నారు, అందరు గుడిలోకి వెళ్ళి పెళ్లి చేశారు. పోలీసులు మీరు మీరేం చేసుకుంటారు సెటిల్మెంట్ చేసుకోండి అన్నారా?
అవును మేడం.
ఇంపాసిబుల్ అలా అన్నారు అంటే ఆ ఎందుకంటే వీళ్ళు పోలీసులు అసలు చాలా సీరియస్ తీసుకుంటారు ఈ
ఏం కావాలంటే దాని తగ్గట్టే జరుగుతుంది.
వాళ్ళు కూడా సేవ్ చేయడానికి నన్ను చూడలేదు మేడం.
కేసుని. మాకు మేము
నీకెలా జరిగిందమ్మా? ఏంటమ్మా? నా మనసు కూడా అర్థం చేసుకోలేదు మ్యామ్ వాళ్ళు కూడా.
వాళ్ళ దృష్టిలో ఏమనుకుంటున్నారంటే ఈ అమ్మాయి ఏ రోజు కంప్లైంట్ ఇవ్వలా, ఈ అమ్మాయి వాంటెడ్ గా వెళ్తూ వచ్చింది, సో మైనర్ కేసు అడ్డు పెట్టుకొని ఆ అబ్బాయిని ఎందుకు పనిష్ చేయడము అనగానే మీ వాళ్ళంతా వాళ్ళు పెళ్లి చేస్తారు అనగానే హారత పళ్ళెం పట్టుకొని వెళ్ళిపోయారు.
అలానే చేశారు మ్యామ్. అలానే చేశారు.
అంతే కదా. మరి నువ్వు ఎక్కడా భయపడలేదు, అతను ఏమైనా బెదిరించాడా? బెదిరించలేదు. పోనీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా? చెప్పలేదు. ఇష్టమే అనుకుని వాళ్ళు కూడా చేశారు. పక్కిల్లే సొంత ఇల్లే తెలిసినోడే కదా అని చేస్తారు, అంతేనా?
కేసు కంటిన్యూ చేయాల్సింది మీ పేరెంట్స్, వాళ్ళు సరెండర్ అయిపోయారు ఓ రకంగా, పెళ్ళైతే చాలు అనుకోని దానివల్ల అయిపోయింది.
ఓన్లీ ఒకే ఎలిమెంట్ మీద మొత్తం ఈ పెళ్లి అంతా జరిగిందమ్మా.
నెక్స్ట్ ఏంటి?
ఏంటంటే కనుక భయం పెట్టారు. భయం పెట్టేసి నువ్వు ముందే చెప్పవలసింది కదా, చెప్పకపోవటం అనేటటువంటిది అంటే వాడు చేయటం అనేటటువంటిది చిన్న నేరం అయిపోయింది. నువ్వు చెప్పకపోవటం అనేది పెద్ద నేరం అయ్యేటప్పటికి ఈ అమ్మాయి కాళ్ళు చేతులు చల్లబడి సరే మందే తప్పు అనుకుని ఈ అమ్మాయి తలొగ్గింది.
పెద్ద నేరం కింద కన్వర్ట్ అయింది.
నేను భయపడి చెప్పలేదు మేడం.
ఓకే నాన్న, అది తర్వాత మన ఇప్పుడు అతను అతను మీ హస్బెండ్ ఇప్పుడు అంతేనా?
ఆ! పెళ్లి చేసిచ్చారు హస్బెండు. ఇంకా పెళ్లి ఆ!
బాబా పాప మీకు ఫస్ట్ డెలివరీ కూడా అయ్యింది.
పాప. ఆ! ఆహ్, పెళ్లి అయిపోయిన తర్వాత ఇంటికి పంపించినాక ఒక ఫైవ్ మంత్స్‌కి, ఫోర్ మంత్స్‌కి డెలివరీ అయిపోయింది. డెలివరీలో కూ ఆ! డెలివరీలో కూడా చాలా నరకం చూసాను మేడం నేను. అసలు ఆ థర్టీన్ ఇయర్స్‌లో ట్వెల్వ్ అండ్ హాఫ్‌కు నేను ఇది కదా! ఇంకా థ థర్టీన్ ఇయర్స్ వచ్చే వరకు డెలివరీ టైమ్ అయ్యింది. అస్సలు హాస్పిటల్‌లో నేను చూసిన నరకము ఎవ్వరు చూడలేరు మేడం ఆ రోజు. ఎలా అంటే అసలు తట్టుకోలేకపోయినా నేను. అన్ని పెయిన్స్ నా హ్యా హ్యాండ్స్‌తో చెక్ చేస్తున్నారు. అసలు ఏమేమో చెక్ చేస్తున్నారు. నాకసలు ఏమి అర్థం కాలేదు. దీనికంటే చచ్చిపోవడమే మేలు. చచ్చిపోతా నేను అన్నంత అనిపించింది. అయినా కూడా ఎవరు కనికరించి చూడలేదు మేడం. అప్పటికి కూడా డెలివరీ
కనికరించాల్సింది మీ అమ్మా నాన్న. ఒక తప్పు చేసిన వ్యక్తిని ఏ రకంగా పనిష్ చేయాలని వాళ్ళు చూసుకోవాలా? సమాజము స్వార్థం.
ఆ రోజు పడ్డ నరకం ఇంకా నా జీవితంలో అసలు ఎప్పుడూ చూడలేదు. డెలివరీ రెండు రోజులు మేడం. ఒక్క రోజు కాదు, వన్ అవర్ కాదు, టూ అవర్స్ కాదు, రెండు రోజులు.
నార్మల్ డెలివరీ సిజేరియన్ అమ్మా?
నార్మల్ డెలివరీ అయింది.
అమ్మో,
రెండు రోజులు
థర్టీన్ ఇయర్స్ బేబీకి నార్మల్ డెలివరీ కోసం వెయిట్ చేశారంటే పెయిన్స్.
అవును. పెయిన్స్ కిల్లర్ ఇచ్చి సెకండ్ డే పెయిన్ కిల్లర్స్ ఏదో ఇచ్చారు. ఏ టాబ్లెట్సో ఇచ్చారు. అవి ఇచ్చి ఫ్యూచర్ ఇంకా అక్కడుండే డాక్టర్స్ ఇంకా ఫ్యూచరే చూడలే ఈ అమ్మాయి.
ఇంకేం తెలుస్తుంది, ఇంకేదో ఇచ్చారు వేసుకుంది అని నడిచిపోయింది పాపం.
ఆపరేషన్ అది ఇది అయితే వీక్ అయిపోతుంది.
ఓహో,
ఆహ్, అమ్మాయిని బతికిచ్చలేము. లోపల బతికిచ్చలేము. ఇంకెలాగో చేయలేమని చెప్పి వాళ్ళు రిస్క్ చేసైనా కూడా.
అందుకే మైనర్ మ్యారేజ్లు, మైనర్ డెలివరీలు యాక్సెప్ట్ చేయని ప్రాసెస్. ఎందుకంటే బాడీ సహకరించదు. ఇప్పుడు మీకు ఇంజెక్షన్ చేసి సిజేరియన్ చేయాలంటే డేంజర్.
ఆ!
అలానే నార్మల్ డెలివరీ అంటే మీరు ఉంటారా పోతారా అనేదే చాలా డౌట్. ఏదో అదృష్టం బాగుండి బతికావు.
మీరే పెరగలేదు, ఇంకో పిల్లని పెంచడం ఏంటమ్మా?
అదృష్టం ఉండే బతికాను మేడం. నేనైతే అదే చెప్పుకోవచ్చు ఆ రోజు. అప్పుడు చూసిన నరకం.
పాప బాబా అమ్మ?
పాప మేడం.
తర్వాత
పాప ఇంక ఇలానే కంటిన్యూ అయింది. అమ్మ తెచ్చుకుంది, చూసింది. ఇంకా ఫైవ్ మంత్స్.
వీడి ప్రవర్తన ఈ- మళ్ళీ వాడిని గాడిదే అంటానమ్మా, వాడి ప్రవర్తన ఎలా ఉండేది ఆల్ త్రూ? అంటే డెలివరీకి
పెళ్ళైన తర్వాత ఎలా ఉంది?
ఇప్పుడు
బాగానే చూసుకున్నాడా ఏంటి?
పెళ్ళైన తర్వాత ఎలా ఉంది, బేబీ పుట్టినప్పుడు ఎలా ఉంది?
పెళ్ పెళ్ళైన తర్వాత తనకి ఎలా అంటే ఏంటో ఏమో లేదు మేడం. హ్మ్. చూసుకునేవాడు. కానీ ఎప్పుడు చూసినా ఇట్లా ఆహ్, ఫిజికల్‌గా ఉండేది. ఇవే ఉండేది గానీ, తన మనసేంది, తనకి చదివిపిద్దామా? సరే డెలివరీ అయిపోయింది. అయిందేదో అయిపోయింది.
వాడి మొహానికి ఒక చదువు ఉందా?
లేదు సార్.
ఏం చదువుకున్నాడు అతను?
ఫిఫ్త్ క్లాస్ ఏమో చదువుకున్నారు.
మీరేం చదివారు?
నేను ఇంటర్మీడియేట్ అయిపోయి బీఏ చేస్తున్నాను మేడం ఇప్పుడు.
తర్వాత ఇప్పుడు చేస్తున్నారా?
బీఏ ఫస్ట్ ఇయర్ మ్యామ్ నేను.
తర్వాత చదువు కంటిన్యూ చేసావా?
ఆ!
ఏది ఆ, తర్వాత చెప్ది కానీ. సరే, వాడైతే మాత్రం నేను ఓన్లీ ఫిజికల్ గా వరకే దగ్గరగా వచ్చాడు కానీ ఎటువంటి ప్రేమ బాధ్యత కానీ ఏమీ లేదు.
ప్రేమ అయితే నాకు కనిపియలేదు మేడం ఎప్పుడు చూసినా.
డెలివరీ
ఇప్పుడు మీ మామగారి ఇంట్లోనే ఉండేవాళ్ళ? మీరు ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి షిఫ్ట్ అయ్యారా? కాపురం అక్కడే పెట్టావుగా?
వ అహా! అక్కడ వాళ్ళ ఇంట్లో ప్లేస్ లేదు. ఒకటే రూము. ఒకటే ఇల్లు. అయితే ఈ సెపరేట్ ఉండండి అని.
మరి ఏ ఇల్లు చూపించి మిమ్మల్ని పెళ్లిగా ఒప్పించాడమ్మా మీ మామగారు? వాళ్ళకే ఉన్నది ఒక గెలక్కాయ, అది చూపించి నీకు పెళ్లికి ఒప్పించేశాడా? నిజంగా మీరు ఆ రోజు కేసు వేస్తుంటే ఆ ఇల్లు కూడా చాలదు కోర్టుల చుట్టూ తిరగడానికి, వాళ్ళ కోర్టు ఖర్చులకి తెలుసా? అంత పెద్ద కేసు నువ్వు వేయాల్సిన కేసు. ఓకే, తర్వాత ఏమైంది? వేరే రూమ్ తీసుకుని రెంట్కి ఉంచారా? రెంట్ ఇవన్నీ ఎవరు కట్టేవాళ్ళు?
జాబ్ చేశాడు ఆయన పోనీ పెళ్ళైన తర్వాత?
ఆటోకెళ్ళాడు. ఆటో నడిపిచ్చేవాడు. ఆటో తీసుకున్నాడు.
ఓకే అమ్మా.
ఆహ్, రెంట్‌కి రూమ్‌కి పే చేసేవాడు ఉండేది.
నీకు ఆ పాటికి రియలైజేషన్ వచ్చిందమ్మా, కంప్లీట్ గా మోసపోయాను నేను, కంప్లీట్ గా మోసపోయాను, ఇది వీడు చేసిన మోసం ఎంత పెద్ద ఎత్తో నా తల్లిదండ్రులు కూడా అంతే స్థాయిలో మోసం చేశారు నన్ను అనేది అప్పటికైనా నీకు రియలైజేషన్ వచ్చిందా?
కొంచెం వచ్చింది. హ్మ్.
ఒక కసి కోపం వచ్చిందా?
కొంచెం వచ్చింది సార్.
పదమూడు పద్నాలుగు సంవత్సరాలకి
స్టార్ట్ అయింది. ఆ! అప్పటికి అవ అవగాహన వస్తుంది. బట్ నేనేం చేయలేను.
నేను వెయిట్ చేస్తున్నాను.
ఇప్పుడు నేనేం చేయలేను నిస్సహాయత స్థితిలో ఉండిపోయినా అప్పుడు. అయిపోయింది. ఇంకా సెకండు ఇలానే ఇంకా ఉన్నాడు. ఆహ్, కంటిన్యూ అవుతుంది. సడెన్‌గా వాళ్ళ డ్యాడీ చనిపోయినాడు మేడం. వాళ్ళ డ్యాడీ మాటిచ్చిన ఆయన చనిపోయినాడు.
వాడు చేసిన పాపం గడిపోయాడు.
ఇక ఆయన టార్చర్ స్టార్ట్ అయిపోయింది.
మీ హస్బెండ్ది.
ఆ! ఇంకా టైంకి రాడు. గొడవలు, ఆహ్, ఏమి తేడు.
ఆహ్, ఇంట్లో ఏం కావాలన్నా తేడు. ఇట్లానే ఇంకా కంటిన్యూ కంటిన్యూ చేసేవాడు. ఆహ్, ఎక్కడనో తాగేసి వచ్చి వామిటింగ్స్ ఇట్లా అట్లా అసలు నాకు ఇరిటేషన్ వచ్చేది, కోపం వచ్చేది. అలా ఉండేది మేడం అప్పుడు పరిస్థితి.
అలా ఎంతకాలం ఉన్నారు మీరు?
ఆ! పరిస్థితి
అలా ఎంతకాలం ఉన్నారు?
అలా ప్రెగ్నెన్సీ
మళ్ళీ సెకండ్ ఎప్పుడమ్మా?
అప్పటికి ఇలానే ఆ, మళ్ళీ అంటే ఇలానే తన వర్క్ చేసుకొని వచ్చి ఇలానే ఇంకా ఎలాగూ పెళ్లి అయిపోయింది కదా అన్న మైండ్ సెట్ తో ఇంకా ఇట్లానే ఫిజికల్ గా ఆ ఫిజికల్ గా టార్చర్ పెడుతూ ఇలానే కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు.
రోజు అదే పనిలో ఉన్నాడు.
బేబీని నేను చూసుకుంటా ఉండేదాన్ని.
మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ ఎప్పుడమ్మా?
సెకండ్ ప్రెగ్నెన్సీ వన్ ఇయర్ గ్యాప్ లోనే సార్. అబ్బా. ఆ,
అంటే నీకు మళ్ళీ పదిహేను ఏళ్ల వయసులో నీకు ఇంకో ప్రెగ్నెన్సీ వచ్చేసి.
పదిహేను సంవత్సరాల లోపే రెండు ప్రెగ్నెన్సీలు, రెండు డెలివరీలు.
ఆ,
సెకండ్ కూడా
ఎంతన్నా చదువుకున్నావు కదా తల్లి నువ్వు.
ఇప్పుడు మ్యామ్ నేను చేసింది డెలివరీలు అయిపోయిన తర్వాత
డెలివరీలు అయిన తర్వాత
I opener అవ్వక ముందే, కనువిప్పు కలగక ముందే రెండు సార్లు ప్రెగ్నెన్సీలు, రెండు డెలివరీలు, పదిహేను సంవత్సరాల లోపే.
పదహారు వచ్చాయి.
సెకండ్ డెలివరీ అయ్యేటప్పుడు
ఆ పది ఆ సెకండ్ డెలివరీ అయ్యేటప్పటికి పదిహేను దాటిపోయినాయి.
ఓకే, పదిహేను కూడా నీ దృష్టిలో పెద్ద గొప్ప.
ఉమ్.
ఓ my God.
Second delivery ఎవరమ్మా, పాప బాబా?
మళ్ళీ పాపే మ్యామ్.
తర్వాత
అది ఆ, తర్వాత ఇంకా వాళ్ళ డాడీ చనిపోయాక ఇట్లా జాబ్ అది ఇది అన్నారు.
అతనికి వస్తుంది అని.
అతనికి వస్తది అని చెప్పలే. ఆ, వాళ్ళు అన్నారు, గవర్నమెంట్ వాళ్ళు అన్నారు తనకి వస్తది అని అన్నారు. అన్న తర్వాత నేనేం చేసా, అప్పటికి ఇంకా రిలీజ్ అయిపోయినా. ఇప్పుడు వాళ్ళ డాడీ ఉన్నాడన్న నమ్మకంతో నేను ఎలా టార్చర్ పెట్టినా కూడా నేను ఉండిపోయినా.
ఎందుకంటే ఆయన సపోర్ట్ చేసేవాడా?
అలా సెకండ్ పాప అయింది మేడం, తనతో అలా జరిగింది.
సెకండ్ పాప పుట్టిన తర్వాత మీ మామగారు చనిపోయారా?
పుట్టక ముందే, అప్పటికి నేను ప్రెగ్నెన్సీ ఉన్నాను. కన్ఫర్మ్ అయిపోతు అయిన తర్వాత ఆయన చనిపోయినాడు. చనిపోయిన
సెకండ్ డెలివరీ తర్వాత ట్యూబెక్టమీ అయిందమ్మా? ఇంకా పిల్లలు పుట్టకుండా నీకు ట్యూబెక్టమీ చేసుకున్నావా? లేదంటే ఆ దరిద్రుడు వెసెక్టమీ చేయించుకున్నాడా?
తర్వాత- లేదు.
ఏమీ లేదు.
ఏమీ లేదు, చేయలేదు మేడం.
గోల్డ్ కనుంటే మళ్ళీ
సెకండ్ బేబీ పుట్టింది. పుట్టిన తర్వాత ఇంకా చెప్పాను, మీ నాన్న ఇలా అయిపోయాడు కదా, సో మ్యారేజ్ అయిపో నిన్ను సేవ్ చేసేటప్పుడు, నిన్ను కాపాడేటప్పుడు, నన్ను మీ ఇంటికి ఇచ్చినప్పుడు మీ నాన్న ఉన్నాడు అని ఒక నమ్మకంతో పంపించారు కదా, సో మీరు మీ జాబ్ తీసుకోండి.
మాట్లాడతావా నువ్వు?
ఎప్పుడు మ్యామ్?
మీ ఆయనతో?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.